లహరి ఎంగేజ్మెంట్ కావడంతో ఇంట్లో అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. శరణ్య కూడా ఎంతో అందంగా చీర కట్టుకొని రెడీ అవుతుంది. తను నెక్లెస్ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు ఆ హుక్ సరిగ్గా పట్టకపోవడంతో శరణ్య ఆ నెక్లెస్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడే దర్శన్ అక్కడికి వచ్చి, శరణ్య నేను పెడతాను ఆ నెక్లెస్ ఇలా ఇవ్వు అంటూ ఆ నెక్లెస్ని శరణ్య మెడలో పెడుతూ ఉంటాడు. ఇక దాంతో దర్శన్ తన మీద చూపిస్తున్న ప్రేమకి శరణ్య ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే శరణ్య రెడీ అయిందో లేదో చూడ్డానికి వచ్చిన ఆనంద భైరవి వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. దర్శన్కి ఇంతలో ఫోన్ రావడంతో పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆనంద శరణ్య దగ్గరికి వస్తుంది. అమ్మ శరణ్య, దర్శన్ నీ మీద చూపిస్తున్న ప్రేమ చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మీ ఇద్దరి జంట చాలా చూడముచ్చటగా ఉంది. మీరు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. దాంతో శరణ్య, ఖచ్చితంగా అత్తయ్య గారు, నిజంగా దర్శన్ గారిలో చాలా మార్పు వచ్చింది. ఆయనలో వచ్చిన ఈ మార్పు శాశ్వతంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే ఇకప్పుడు అనన్య ఇదంతా చూస్తూ, వచ్చే శరణ్య, పెద్ద కోడలుగా ఈ ఇంటి పెత్తనం అంతా కూడా నేనే తీసుకోవాల్సింది. అటువంటిది నన్ను పిచ్చిదానిలాగా బతికే స్థాయికి తీసుకువచ్చావు. నువ్వు మాత్రం అందరి దగ్గర మార్కులు కొట్టేస్తూ నీ భర్తకు కూడా దగ్గరవుతూ చాలా సంతోషంగా ఉన్నావు. ఇదంతా చూస్తూ నేను భరించలేకపోతున్నాను. ఎలాగైనా సరే నిన్ను దెబ్బ కొట్టాలి. ఎంగేజ్మెంట్లో ఏం జరుగుతుందో చూడు. ఆ మహేష్ గాడి శవాన్ని నువ్వే కదా పాతిపెట్టింది. పోలీసుల ముందే నీ నిజస్వరూపాన్ని బయటకు తీస్తాను. లహరి ఎంగేజ్మెంట్ ఆగిపోయి నువ్వు అరెస్ట్ అయితే ఆ ఆనంద భైరవి కుప్పకూలిపోవడం ఖాయమని చెప్పి అనన్య ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరోపక్క కాంచన అనన్యని రెడీ చేస్తున్నట్టుగా నటిస్తూ ఉంటే అప్పుడు అనన్య, ఏ భలే భలే భలే, ఈ గాజులు భలే ఉన్నాయి అమ్మ, ఈ చీర కూడా చాలా బాగుందమ్మా, మెడలో ఆ నెక్లెస్ కూడా వెయ్యి వెయ్యి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా అనన్యని కాంచన రెడీ చేస్తూ ఉంటే లీలావతి అప్పుడే అక్కడికి వచ్చి, కాంచన అనన్యని రెడీ చేయడం అయిందా అని చెప్పి అంటూ ఉంటే, అయిపోయింది వదిన గారు, ఒక 5 నిమిషాల్లో కిందికి వచ్చేస్తాం అని చెప్పి అంటూ ఉంటుంది. చూడు కాంచన, అక్కడ ఎంగేజ్మెంట్లో అనన్య ఎటువంటి పిచ్చి పనులు చేయకుండా చూసుకునే బాధ్యత నీదే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇకప్పుడు ఆనంద కూడా కావాలని కాంచనకి వార్నింగ్ ఇస్తూ, చూడు కాంచన, ఈరోజు నా కూతురు ఎంగేజ్మెంట్ జరగబోతోంది. ఎంగేజ్మెంట్కి బంధువులు, స్నేహితులు, ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళందరి ముందు అనన్య తింగర వేషాలు వేయకుండా చూసుకునే బాధ్యత నీదే. ఒకవేళ అక్కడ ఏదైనా జరగకూడనిది జరిగి అనన్య వల్ల ఎవరైనా ఇబ్బంది పడితే అప్పుడు నీ తాట తీస్తాను అని చెప్పి ఆనంద కాంచనకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, అలాగే వదిన గారు, ఏం జరగకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. తర్వాత అందరూ కలిసి ఎంగేజ్మెంట్ కోసం అని చెప్పి రిసార్ట్కి బయలుదేరి వస్తారు. లహరి, సత్య, సత్య కుటుంబం వీళ్ళందరూ కూడా రిసార్ట్కి వస్తారు. వదిన గారు మీరు కూడా టైంకి వచ్చేసారు అని చెప్పి లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి వనజారావు ఆనందతో అంటూ ఉంటుంది. అందరూ కలిసి సంతోషంగా లోపలికి వస్తారు. శరణ్య లహరిని గదిలో రెడీ చేస్తూ ఉంటే అప్పుడు లహరి మాత్రం చాలా డల్గా ఉంటుంది. ఏంటి లహరి, ఈరోజు నీ ఎంగేజ్మెంట్, నువ్వు సంతోషంగా ఉండాలి, ఎందుకు అలా డల్గా ఉన్నావు? డల్గా ఉంటే అందరికీ డౌట్ వస్తుంది అని శరణ్య అంటూ ఉంటే, వదిన ఆ మహేష్ గాడి డెడ్ బాడీ కూడా ఈ రిసార్ట్లోనే ఉంది కదా వదిన, ఎక్కడ వాడి గురించి నిజం బయటపడిపోతుందేమోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి లహరి భయపడుతూ ఉంటే అప్పుడు శరణ్య, ఏంటి లహరి నువ్వు, నేను చెప్పాను కదా ఏం జరిగినా సరే నేను చూసుకుంటానని చెప్పి, నువ్వు ఇక ఆ విషయం గురించి పూర్తిగా మర్చిపో, ఏం జరిగినా చూసుకునే బాధ్యత నాది, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి లహరికి ధైర్యం చెప్తూ ఉంటుంది. అయినా ఆ మహేష్ గడి డెడ్ బాడీ దొరికినప్పుడు కదా మన గురించి అందరికీ తెలిసేది. ఎలాగో ఆ డెడ్ బాడీ అక్కడ ఉందనే విషయం ఎవరికీ తెలీదు, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండొచ్చు అని చెప్పి శరణ్య లహరికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య వినేస్తూ ఉంటుంది. ఓసై శరణ్య, ఆ లహరికి బాగానే ధైర్యం చెప్తున్నావు, ఆ డెడ్ బాడీ గురించి ఎవరికీ తెలియదని మీరు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్లో మీ అందరి పరువు ఎలా తీస్తానో చూడు, పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడం నేను కళ్ళారా చూడాలి అని చెప్పి వెంటనే పోలీసులకు ఫోన్ చేసి అర్జెంటుగా రిసార్ట్కి రమ్మని చెబుతుంది. మరోపక్క ఆనందభైరవి దగ్గరుండి ఎంగేజ్మెంట్ పనులన్నీ కూడా చూసుకుంటూ ఉంటే శరణ్య కూడా ఎంతో సంతోషంగా ఎంగేజ్మెంట్ పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది. అప్పుడే అనన్య పోలీసులకు ఫోన్ చేసి రిసార్ట్లో శవాన్ని పాతిపెట్టారు అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు అక్కడికి వస్తారు. సార్, మీకు ఫోన్ చేసింది నేనే, ఇదిగోండి ఈ ప్లేస్లోనే శవం ఉంది, కావాలంటే మీరే తవ్వి చూడండి అని అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో పోలీసులు అనన్య చెప్పినట్టుగానే అక్కడ తవ్వుతూ ఉంటారు. ఇక అలా తవ్విన కొద్దిసేపటికే అక్కడ డెడ్ బాడీ బయటపడుతుంది. ఆ డెడ్ బాడీని చూడగానే అనన్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క లహరి, సత్య ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వస్తారు. వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. లహరి, సత్య ఇద్దరు కూడా ఉంగరాలు మార్చుకోబోతూ ఉంటారు. ముందుగా సత్య లహరి వెలికి ఉంగరం తొడగడంతో లహరి కూడా టెన్షన్ టెన్షన్గానే సత్య వేలికి ఉంగరం తొడగబోతూ ఉంటే అప్పుడే కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి, సార్ రిసార్ట్లో డెడ్ బాడీ దొరికింది సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. కొంప తీసి ఆ డెడ్ బాడీ మహేష్ది అయ్యి ఉంటుందా అని చెప్పి లహరి శరణ్య ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఆ తర్వాత అందరూ కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి అక్కడ ఏముందా అని చెప్పి చూసేసరికి అక్కడ ఒక ఆవు డెడ్ బాడీ ఉంటుంది. ఇక ఆవు డెడ్ బాడీని చూడగానే అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. శరణ్య లహరి వీళ్ళిద్దరూ కూడా అమ్మయ్య ఈ డెడ్ బాడీ ఆవు డెడ్ బాడీనా, మరి మనిషి డెడ్ బాడీ లాగా అతనేంటి అంత బిల్డప్ ఇచ్చాడు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అవును ఇక్కడ మహేష్ డెడ్ బాడీ ఉండాలి కదా, మరి ఈ ప్లేస్లోకి ఆవు డెడ్ బాడీ ఎలా వచ్చింది అని చెప్పి శరణ్య లహరి ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అనన్య కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. సార్ ఇదిగోండి సార్, ఎవరో ఇక్కడ ఆవుని పాతి పెట్టారు అని ఆ కానిస్టేబుల్ అంటూ ఉంటే, ఏంటయ్యా ఆవుని పాతి పెట్టినందుకు ఏదో మనిషి డెడ్ బాడీ లాగా అంత బిల్డప్ ఇచ్చావు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఈ ఆవు ఏదో కరెంట్ షాక్ తగిలి చనిపోతే నేనే ఇక్కడ పాతి పెట్టానయ్యా అని చెప్పి ఒక రైతు అక్కడికి వచ్చి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో సత్య, ఈ ప్లేస్ అంతా కూడా మాదే, అయినా నువ్వు ఆవుని ఇక్కడ పాతి పెట్టేటప్పుడు పర్మిషన్ తీసుకోవాలి కదా, మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా నువ్వు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడమేనా అని చెప్పి అతనికి వార్నింగ్ ఇస్తూ ఉంటే, మమ్మల్ని క్షమించండి అయ్యా, ఆ రోజు ఎక్కడ పాతి పెట్టాలో తెలియక ఇక్కడ ఈ రిసార్ట్ దగ్గరలో ఉందని చెప్పి రాత్రిపూట ఇక్కడ పాతి పెట్టేశాము అని చెప్పి వాళ్ళు చెప్పడంతో, సరే ఇంకెప్పుడు కూడా అలా చేయకండి అని చెప్పి సత్య వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ, ఇంతకీ మీకు ఇక డెడ్ బాడీ ఉందని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు అని చెప్పి సత్య పోలీసులని అడగడంతో, ఇదిగోండి సార్ ఈ అమ్మాయి అని చెప్పి అనన్యను చూపిస్తూ ఉంటాడు. అప్పుడు ఆనంద పోలీసులతో, ఈ అమ్మాయి మాటలు నమ్మి నిజంగానే ఇక్కడ మనిషి డెడ్ బాడీ ఉందనుకున్నారా? తనొక పిచ్చిది, తను మా పెద్ద కోడలు, ఈ మధ్య కింద పడిపోవడంతో తన తలకు బలమైన గాయమయ్యి దెబ్బ తగిలింది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో అందరూ కూడా, ఓ ఈ అమ్మాయి పిచ్చిదా, అప్పుడే అనుకున్నాను ఇలా తింగర్ తింగరగా మాట్లాడుతూ ఉంటే మనిషి డెడ్ బాడీ ఉందని చెప్తూ ఉంటే మేమే అనవసరంగా ఈ అమ్మాయి మాటలు నమ్మాము అని చెప్పి పోలీసులు అనన్య మాటలు కొట్టి పడేస్తారు. ఇక తర్వాత ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది, వెళ్దాం పదండి అని చెప్పి ఆనంద అందరినీ కూడా అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. ఇక అందరూ స్టేజ్ మీదకి వస్తారు. సత్య లహరికి చెమటలు పట్టడంతో, ఏంటి లహరి డెడ్ బాడీ అనగానే టెన్షన్ పడ్డావా? ఏం కంగారు పడకు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి తన వేలికి ఉంగరం తొడిగిస్తాడు. తర్వాత సత్య లహరి ఇద్దరు కూడా దండలు మార్చుకోవడంతో ఎంగేజ్మెంట్ పూర్తవుతుంది. అందరూ భోజనాలు చేసి అక్కడి నుండి ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక అనన్య అసలు మహేష్ గారి డెడ్ బాడీ ఉండాల్సిన ప్లేస్లో ఆవు డెడ్ బాడీ ఎలా వచ్చింది, ఎవరిదంతా చేసి ఉంటారు అని చెప్పి షాక్ అవుతూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి అక్కడికి వస్తుంది. చిటికలు వేస్తూ అనన్యకు వార్నింగ్ ఇస్తూ, ఏంటి అనన్య, నీకు నన్ను ఎదుర్కోవడం చేతకాక నా కోడలి ద్వారా నా కూతురి ద్వారా నన్ను దెబ్బ కొట్టాలని చాలా బాగా ప్రయత్నించినట్టున్నావు. కానీ నేను ఇంతకు ముందే నీకు ఆల్రెడీ వార్నింగ్ ఇచ్చాను. నేనుండగా నీ పన్నాగాలు ఏవి కూడా పారనివ్వను. నా కూతుర్ని నా కోడల్ని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. అందుకే ఆ మహేష్ గడి డెడ్ బాడీ అక్కడి నుండి మాయం చేసి ఆవు డెడ్ బాడీ అక్కడికి వచ్చేలాగా చేశాను. ఇప్పటికైనా ఈ ఆనంద భైరవితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలుసుకో అని చెప్పి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు మానుకో. నా కూతురు పెళ్లి చెడగొట్టడానికి ప్రయత్నాలు చేశావంటే నిన్ను చంపేస్తాను అని చెప్పి ఆనంద అనన్యకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. మరోపక్క శరణ్య లహరి ఇద్దరు కూడా అసలు ఇదంతా ఎవరు చేసి ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఆనంద వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా, మహేష్ డెడ్ బాడీ ఉండాల్సిన ప్లేస్లో ఆవు డెడ్ బాడీ ఎలా వచ్చిందా అని ఆలోచిస్తున్నారా? ఇదంతా చేసింది నేనే అని చెప్పి ఆనంద, ఎందుకమ్మా ఈ విషయాన్ని నాతో చెప్పకుండా మీలో మీరే బాధపడుతున్నారు అని చెప్పి నాతో ఒక విషయం చెప్పుంటే నేనే ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేదాన్ని కదా అని చెప్పి అంటూ ఉంటే లహరి శరణ్య ఇద్దరు కూడా ఆనందాన్ని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. ఇక ఆనంద వాళ్ళిద్దరికీ ధైర్యం చెప్తూ, నేను ఉండగా నా కుటుంబం జోలికి ఎవరిని కూడా రానివ్వను, మీకు ఏ ఆపద కలగనివ్వను అని చెప్పి ఆనంద వాళ్ళిద్దరికీ కూడా ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.